Hello friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే స్టఫ్డ్ కాకరకాయ అనమాట. గుత్తి కాకరకాయ అని అంటారు కదండి, అవన్నమాట. చాలామందికి కాకరకాయ అంటే నచ్చదు కదండి, బట్ ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఇలా ఒక 4 కాకరకాయలనైతే నేను క్లీన్గా వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఇక్కడ నేను ఇలా చిన్న వాటితో అయితే చేస్తున్నాను. ఈ స్టఫ్డ్ కాకరకాయకి ఇలా చిన్నగా ఉన్నవి, మీడియంగా ఉన్నవే తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. వీటికన్నా చిన్నవి కూడా వస్తుందండి ఈ స్టఫ్డ్ కాకరకాయ కన్నా చిన్న చిన్నవిగా, అవి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకు అవి దొరకలేదు అనుకుంటే ఇలా మీడియం సైజులో ఉన్నవైనా తీసుకోవచ్చు. ఇలా పైన ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత మనం గుత్తి వంకాయకి ఎలా అయితే స్టఫింగ్కి కట్ చేసుకుంటామో అలానే కాకరకాయ కూడా కట్ చేసుకోవాలండి. బట్ 4 సైడ్స్ కాదండి, ఇలా 1 సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు స్టఫ్ చేసుకోవటానికి వీలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో కాకరకాయ ఫ్రై చేశారంటే కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుందండి టేస్ట్ కూడా, మళ్ళీ అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఇందులో ఉన్న సీడ్స్ అయితే నేనేమీ రిమూవ్ చేయట్లేదండి, జస్ట్ ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము వీటిని ఉడికించుకోవాలండి ఈ కాకరకాయలనైతే. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 కాకరకాయలతో చేస్తున్నానండి, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే చేసుకోండి. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కాకరకాయలు పచ్చివాసన పోయేదాకా మనమైతే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు ఇంకా ఇలా కొద్దిగా బెల్లం అండి, చాలా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలండి. మనకు చాలా తొందరగానే ఉడికిపోతుందండి కాకరకాయలు అయితే. ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందని. ఇప్పుడు మనము స్టఫింగ్ కోసం అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 కప్ దాకా ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే 1 కప్ దాకా పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మన స్టఫింగ్కి అయితే కమ్మని ఫ్లేవర్ ఉంటుందండి. ఇంకా ఇందులోనే మీ రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. అలానే రుచికి సరిపడిన ఉప్పు యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి.
ఇదేనండి మనం స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని మనము పిండేయాలి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు కాకరకాయలో ఉన్న చేదు అనేది రిమూవ్ అయిపోతుందండి. ఇలా అన్ని కాకరకాయల్ని మనము వాటర్ నుంచి కంప్లీట్గా పిండుకొని తీసుకోవాలండి. ఇలా ఉప్పు, పసుపు, చింతపండు, బెల్లం వేయటం వల్ల మన కాకరకాయ అయితే మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారా, ఇప్పుడు వాటర్ అంతా పిండి తీసుకున్నాం కదా. ఇందులో ఉన్న గింజలు అయితే ఇప్పుడు రిమూవ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము లోపల స్టఫింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ సీడ్స్ అంతా రిమూవ్ చేసేయాలి. ఇవి ఇక్కడ నేను తీసుకున్న కాకరకాయలకి అయితే సీడ్స్ అనేది లేతగానే ఉన్నాయండి. సో నేను ఈ గింజలు కూడా వేస్ట్ చేయకుండా మన ఫ్రైలోకి అయితే యాడ్ చేసేసుకుంటాను. అందుకనే ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. మనకు ఈ కాకరకాయలో ఏంటంటే మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. అలానే డయాబెటీస్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. ఇంకా కిడ్నీ స్టోన్స్తో చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాటికి నేచురల్గా తగ్గిస్తుందండి కిడ్నీ స్టోన్స్కి అయితే. ఇంకా మన బ్లడ్ కూడా ప్యూరిఫై చేస్తుంది. ఇంకా ఇందులో విటమిన్ సి అయితే మంచిగా ఉంటుందండి. సో ఇలా కాకరకాయలు తీసుకోవటం వల్ల మన బాడీకి అయితే చాలా మంచిదండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా కాకరకాయ అయితే అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలండి. ఇప్పుడు ఈ గింజలన్నీ తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనము వీటిలోకి అయితే స్టఫింగ్ అయితే ఫిల్ చేసుకోవాలి. స్టఫింగ్ ఫుల్గానే పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్ని కాకరకాయల్లోకి అయితే మనము స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ స్టఫింగే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం పెద్దగా ఉండే ప్యానే పెట్టుకున్నానండి, ఎందుకంటే ఫ్రై చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని. ఇందులో ఒక 2 to 3 tablespoons దాకా ఆయిల్ పడుతుంది. ఈ కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనకు కాకరకాయలు అనేది బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇందులో మనము స్టఫ్ చేసుకున్న కాకరకాయలు అయితే పెట్టేసుకోవాలి. మన ఛానల్లో నేను కాకరకాయ పొడి ఇంకా కాకరకాయ ఫ్రై కూడా అప్లోడ్ చేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చూసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న గింజలు కూడా ఇలా స్టఫింగ్ అయితే పెట్టుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అప్పుడు మనకు ఈ గింజలకి కూడా కారం అనేది చక్కగా పడుతుంది. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న వాటిని మనం ముందుగా ఫ్రై చేసుకుంటున్న కాకరకాయల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి.
ఈ కాకరకాయ ఫ్రైకి ఎప్పుడైనా సరే కొంచెం మందంగా ఉన్న ప్యానే పెట్టుకోండి, అడుగైతే మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. అలానే మీరు కాకరకాయ పిండుకునేటప్పుడైతే మొత్తం వాటర్ పిండేసుకోకండి. కొంచెం చేదు ఉన్నా పర్లేదు అనుకునే వాళ్ళైతే కొంచెం వాటరే పిండుకోండి, బాగుంటుంది. కొంచెం చేదు తగిలితేనే బాగుంటుందండి. అలా కాకరకాయ తినరు అనుకునే వాళ్ళకైతే మొత్తం వాటర్ పిండేసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన స్టఫింగ్ కూడా ఇలా మొత్తం యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఇవైతే మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఆయిల్లో అయితే మనకు ఈ కాకరకాయ ఈ స్టఫింగ్ అంతా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇది కొంచెం టైం పడుతుందండి మగ్గేకి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ రెసిపీ అండి కాకరకాయ స్టఫింగ్ అయితే. నాలాగా ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. మా హస్బెండ్కి అయితే అసలుకి కాకరకాయ నచ్చదండి, బట్ ఇలా చేసి పెట్టిన తర్వాత చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని. అలా కాకరకాయ నచ్చని వాళ్ళకు కూడా చాలా మంచిగా నచ్చుతుందండి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. పిల్లలకి ఇలాంటి కాకరకాయ రెసిపీస్ అయితే అలవాటు చేయండి, మన హెల్త్కి అయితే చాలా మంచిది. చూసారా, వన్ సైడ్ అయితే చక్కగా రోస్ట్ అయింది కదండి మనకు. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి. చూసారా, కింద పార్ట్ అంతా మనకు చక్కగా రోస్ట్ అయింది కదా. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్నారంటే మనకు లోపల వరకు స్టఫింగ్ అనేది చక్కగా మగ్గుతుందండి. మనము హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఏంటంటే మనకు పైన కలర్ చేంజ్ అయిపోతుంది, బట్ లోపల స్టఫింగ్ అయితే పచ్చిగానే ఉంటుందండి, అంతగా కుక్ కాదనమాట. అందుకనే మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగా కుక్ అవుతుందండి మనకు. ఈ గింజలు కూడా చాలా క్రిస్పీగా వస్తుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, అంతా ఇలా రెండు వైపులా చక్కగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ చేసుకుంటేనే మనకు కాకరకాయ బాగుంటుంది. ఈ గింజలు కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన గుత్తి కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ నచ్చని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అడిగి మరీ పెట్టుకొని తింటారండి, అంత బాగుంటుంది. ఇవి వేడివేడి అన్నంలోకి ఈ స్టఫింగ్ది పెట్టుకొని ఈ కాకరకాయ మ్యాష్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. కాకరకాయ అనేది బాగా చిన్న చిన్నగా మ్యాష్ చేసేసుకొని కలుపుకున్నారంటే చక్కగా ఉంటుంది. చూసారా, మన స్టఫింగ్ అయితే లోపల వరకు ఎంత చక్కగా కుక్ అయిందని. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగా కుక్ అవుతుందండి. ఇందులో మీరు నెయ్యి నచ్చదనుకుంటే డైరెక్ట్గా ఇలానే కలుపుకొని కూడా తినేయచ్చండి. ఇందులో ఈ గింజలే అండి చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.
సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి ట్రెడిషనల్ అండ్ హెల్దీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి. ఇంకా బ్యాచిలర్స్కి ఉపయోగపడే చాలా సింపుల్ రెసిపీస్ అయితే ఉన్నాయి. సో ట్రై చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.